Hi friends, welcome to my channel. Shri Mahavishnu మరొక పేరే పాండురంగ విఠలుడు. విఠోబా విఠలుడి మందిరాలు మన ప్రాంతంలో తక్కువనే అయినా మహారాష్ట్రలో ఈ ఆలయాలు చాలా ఎక్కువ. వీటిలో ముఖ్యమైనది పండరీపురంలోని పాండురంగ మందిరం. పాండురంగ అనగానే మనకు గుర్తుకొచ్చేది పాండురంగ మహత్యం. భారతదేశంలో శ్రీకృష్ణుడు అనేక రూపాల్లో ప్రసిద్ధి చెందిన ధామాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు తూర్పున పూరి, పడమరలో ద్వారక, ఉత్తరాన మధుర, బృందావనం, బద్రి, దక్షిణాన ఉడిపి, గురువాయూర్, pandaripuram ఎంతగానో ప్రఖ్యాతి చెందినవి. ఈ రోజు మనం pandaripuram విశేషాలను తెలుసుకుందాం. మహారాష్ట్ర, కర్ణాటక, గోవా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఆరాధించే దైవము విష్ణువు అవతారము అయిన శ్రీకృష్ణుని యొక్క అంశగా భావిస్తారు. విఠోబాను సాధారణంగా చేతులు వెనక్కి కట్టుకొని నిల్చొని ఉన్న నల్లటి యువకుడిగా చిత్రీకరిస్తారు. చాలా ప్రతిమలలో రుక్మిణి కూడా తోడుగా ఉంటుంది. మహారాష్ట్రలోని వార్కారి, కర్ణాటకలోని హరిదాస్ లాంటి ఏకేశ్వర ఉపాసన సాంప్రదాయాలలో విఠోబా ప్రధాన దైవము. పండరీపురంలోని విఠల దేవాలయము ప్రధానమైన దేవాలయము. విఠోబా గురించి కథలన్నీ కూడా ఆయన భక్తుడు పుండరీకుడి చుట్టే తిరుగుతాయి. ఈ పుండరీకుడే విఠోబాను పండరీపురానికి రప్పించాడు అని భక్తుల యొక్క విశ్వాసం. ఇక మరికొన్ని కథల్లో అయితే ఆయన భక్త కవులను ఎలా కరుణించాడు అనే సంఘటనల మీద ఉంటుంది. వార్కారి సాంప్రదాయానికి చెందిన వాగ్గేయకారులు మరాఠీ భాషలో విఠోబా ఆయనపై అనేక దివ్య సంకీర్తనలు రచించారు. కన్నడ దేశంలోని హరిదాసు సాంప్రదాయంలో స్తోత్రాలు, మరాఠీలోని ఆరతి పాటలు విఠోబా సాహిత్యంలో చెప్పుకోదగినవి. చాంద్రమాన ప్రకారము ఆషాఢ మాసంలో వచ్చే శైవ ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశులు విఠోబాకు విశేషమైన పూజలు జరుగుతాయి. విఠోబా పేరు మీద, చరిత్ర మీద అనేక వాదోపవాదాలు కూడా జరుగుతున్నాయి. భారతదేశ పరిశోధన చేసేవాళ్ళు విఠోబా సాంప్రదాయం ఆరంభం కావడానికి ముందే ఇలాంటి విగ్రహాలు వివిధ కాలాలలో వీరుడిగాను, గ్రామ దేవుడిగాను, శివుడి యొక్క మరో స్వరూపంగాను పూజలు అందుకొని ఉండవచ్చని భావిస్తూ ఉన్నారు. ఇక విఠోబా సాంప్రదాయం ప్రధాన ఆలయం యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి కూడా అనేక వాదనలు జరుగుతూ ఉన్నాయి. 13వ శతాబ్దానికి ముందే వాటి ఉనికిని నిర్ధారించే ఆధారాలు ఉన్నాయి. ఇక వార్కారి సాంప్రదాయం ప్రకారం విఠల అనే పదము విట్ అంటే ఇటుక అని అర్థము, విఠోబా అంటే ఇటుకపై నిలుచొని ఉన్న వాడని అర్థం వస్తుంది. తూర్పు దేశాల చరిత్రను, సంస్కృతులను అధ్యయనం చేసిన విలియం క్రూక్ ఈ వివరణను సమర్పించారు. ఇక తుకారాం అనే భక్తుడు మాత్రం వేరే రకంగా వివరణ ఇచ్చాడు. ఆయన దృష్టిలో విటా అంటే అజ్ఞానమని, లా అంటే అంగీకరించే, విఠల అంటే అజ్ఞానులైన భక్తులను హక్కున చేర్చుకునేవాడని అర్థం వస్తుంది. ఇక విఠోబాను నల్లటి వర్ణంతో చిత్రీకరించినప్పటికీ ఆయనను శ్వేతవర్ణ దేవునిలాగానే భావించారు. 8వ శతాబ్దానికి చెందిన ఆది శంకరాచార్యుడు రాసిన పాండురంగ అష్టకము స్తోత్రాన్ని బట్టి విఠోబా ఆరాధన అంతకు ముందే ప్రారంభమైందని భావించవచ్చు. ఇక విఠోబా చరిత్రను శాస్త్రీయంగా పరిశీలించాలి అంటే పండరీపురంలో అత్యంత పురాతనమైనదిగా భావిస్తూ ఉన్న ప్రధాన ఆలయము ఎన్ని సంవత్సరాల క్రిందిదో నిరూపిస్తే తెలుస్తుంది. ఆలయం అతి ప్రాచీనమైన భాగము క్రీస్తు శకం 12-13వ శతాబ్దాలకు చెందిన యాదవరాజుల కాలానికి చెందినది. ఆలయం విస్తరించడం వలన చాలా కాలం కొనసాగినప్పటికీ చాలా భాగం 17వ శతాబ్దంలో నిర్మించినట్లుగా భావిస్తారు. ఆలయం మొదటిసారిగా ఖచ్చితంగా ఎప్పుడు ప్రారంభమయ్యింది అని భండార్కర్ చెప్పలేకపోయినా 13వ శతాబ్దానికి చెందింది అని మాత్రం అంచనాను వేశారు. అక్కడ పరిసరాల్లో దొరికిన ఒక శాసనంలో 1189వ సంవత్సరంలో విఠోబా కోసము గుడి కట్టినట్లుగా లిఖించబడి ఉంది. ఇక ఆలయ పైభాగం రాతి స్తంభం పైన 1237లో ఒక శాసనాన్ని కనుగొన్నారు. దాని ప్రకారం హొయసల రాజు అయిన సోమేశ్వరుడు విఠలుడి నైవేద్య నివేదన ఖర్చు కోసం ఒక గ్రామాన్ని దానం చేశాడు. 1249లో రాగి రేకు మీద లభ్యమైన శాసనం ప్రకారం కృష్ణుడు అనే యాదవరాజు భీమానది నది ఒడ్డున ఉన్న పౌండ్రక క్షేత్రాన్ని మహావిష్ణువు సంరక్షణలో తన సేనా నాయకులతో ఒకరికి దానం ఇచ్చినట్లుగా ఉంది. కాబట్టి 13వ శతాబ్దం నుంచి ఈ ఊరు పాండురంగని ఊరుగా పిలువబడుతూ వస్తుంది. ఇక పండరీపురంలోని విఠోబా మూర్తి యొక్క రూపం అనేది నల్లటి బాసాల్ట్ శిల నుంచి చెక్కబడిన 3 అడుగుల 9 అంగుళాల విగ్రహము. నల్లటి బాలుడిగా కనపడతారు. భక్త కవులు ఆయన నల్లటి రూపంలో ఉన్న పరబ్రహ్మం అన్నారు. ఇక తుకారం వర్ణన ప్రకారం కౌస్తుభమణితో కూడిన తులసీమాలను, మకర కుండలాలను ధరించి ఉంటాడు. ఎడమ చేతిలో శంఖం, కుడి చేతిలో చక్రం ఉంటుంది. ఈ విష్ణువుకు సంబంధించిన అలంకారాలే. ఇక కొన్ని చిత్రాలలో విఠోబా కుడి చేయి ఆశీర్వదించినట్లుగా ఉంటుంది. కానీ మూలమూర్తి విగ్రహం మాత్రం అలా ఉండదు. సాధారణంగా విఠోబా చిత్రపటంలో ఆయనతో పాటు ఎడమ వైపున రుక్మిణీ మాత ఉంటుంది. పండరీపురంలోని ఆలయము అనేది నగర మధ్య భాగంలో ఉంటుంది. ప్రతిరోజు కూడా రద్దీగానే ఉండే ఈ ఆలయంలో అయితే రద్దీ తక్కువగా ఉన్న సమయంలో నేరుగా ఇక్కడ గర్భగుడిలోనికి వెళ్ళవచ్చు. లేకపోతే 2-3 అంతస్తులు ఎక్కి దిగవలసి ఉంటుంది. ఇక గర్భగుడి ముందు ఉన్న మండపంలో వెండిరేకు తాపడం చేసిన స్తంభం ఒకటి ఉంటుంది. భక్తులు దీన్ని కౌగిలించుకుని నమస్కారం చేస్తారు. ఇక్కడ స్తంభం దగ్గరనే పురంధరదాసు భజనలు చేస్తూ నిల్చొని ఉండేవాడని, అందుకే దీన్ని పురంధరదాసు స్తంభం అని అంటారు. గర్భాలయంలో ఎత్తైన వేదిక మీద దాదాపు 3 అడుగుల ఎత్తున్న పాండురంగడి విగ్రహం రెండు చేతులు నడుము మీద పెట్టుకు భక్తులకు అభయం ఇవ్వడానిక అన్నట్లుగా ఉంటాడు. ఇక ఆలయంలోని మూలమూర్తి ఇటుక మీద నిలుచొని ఉంటుంది. ఇక ఆ ఇటుక గురించి తెలుసుకోవాలి అంటే పుండరీకుని కథ తెలుసుకోవాల్సింది. ముచుకుందుడు అనే రాజు అసురుల మీద యుద్ధం చేయడంతో దేవతలు సహాయం చేయగా అందులో దేవతలు విజయం పొందారు. ముచుకుందుడు దీర్ఘకాలం పాటు యుద్ధం చేసి అలసిపోవడం వలన కొంతకాలం విశ్రాంతి తీసుకోదలిచి తను నిద్రలేపిన వారు తన చూపుతో భస్మం అవుతారు అన్న వరాన్ని దేవతల ద్వారా పొంది ఒక గుహలో నిద్రపోసాగాడు. ఇక శ్రీకృష్ణుడు కాలయవనుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తూ అతడు ఏ ఆయుధం చేత మరణించడు అని గ్రహించి ముచుకుందుడు నిద్రించే స్థలానికి తీసుకువచ్చాడు. నిద్రిస్తున్నది శ్రీకృష్ణుడే అని ఊహతే కాలయవనుడు ముచుకుందుని నిద్రాభంగం చేయడానికి తలంచి అతని చూపు పడి మరణిస్తాడు. ఇక ముచుకుందుడికి శ్రీకృష్ణుని దర్శనం కూడా జరుగుతుంది. మరి ఆ ముచుకుందుడే మరుజన్మలో పుండరీకుడిగా జన్మించాడు. ఇక పుండరీకుడు ఒకసారి తాను వెళ్లే దారిలో కుకుటము అనే ఆశ్రమం దగ్గర నల్లగా అతి వికారంగా ఉన్న ముగ్గురు స్త్రీలు వాకిలి శుభ్రం చేసి నీళ్లు చమ్మి ముగ్గులు పెట్టడం, వారు అలా చేయగానే వారు అత్యంత సౌందర్యవతులుగా మారి వెళ్ళిపోవడం చూసి ఆశ్చర్యపోయి వారిని ప్రశ్నించగా వారు తాము గంగా యమున సరస్వతులము అని నదులమని తాములో మునిగిన వారికి పాపాల వలన తమకు ఆ దుస్థితి వస్తుంది అని కుకుటముని లాంటి మహనీయుల సేవలో ఆ పాపాలు పోయి యథావిధికి వస్తామని పేర్కొన్నారు. ఇక కుకుటమునికి అంత మహిమ తన మాతాపితరుల సేవలో వచ్చింది అని తెలిపారు. పుండరీకుడు అప్పటి నుంచి తన మాతాపితరులకు అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేయసాగాడు. ఒకసారి తన భక్తిని పరీక్షించదలిచిన పాండురంగడు పుండరీకుడు మాతాపితరుల సేవ చేస్తూ ఉన్న సమయంలో వచ్చి బయట నుంచి పిలుస్తాడు. పుండరీకుడు తాను అప్పుడు బయటకు వస్తే తన మాతాపితరులకు నిద్ర భంగం అవుతుంది అని, అందుకనే కొంతసేపు వేచి ఉండమని తన చేతికి అందుబాటులో ఉన్న ఒక ఇటుకను విసిరి దాని మీద వేచి ఉండమని అని అంటాడు. భక్తవసుడైన పాండురంగడు పుండరీకుడు బయటకు వచ్చేదాకా ఆ ఇటుక మీద నిలుచొని ఉంటాడు. పుండరీకుని భక్తికి ఇక తల్లిదండ్రుల సేవతత్వానికి మెచ్చి వరం కోరుకోమని అడగ్గా అక్కడే ఇటుక మీద నిలుచొని ఉన్నట్లుగానే భక్తులకు దర్శనమిచ్చి అనుగ్రహించమని కోరుతాడు. విఠలుడు అనే పేరు విట్టు నుంచి వచ్చింది అని అంటారు. విట్టు అంటే కన్నడంలో, మరాఠీలో ఇటుక అని అర్థము. ఇక పుండరీకుడే కాదు, స్వామిని కొలిచి స్వామితో ఆడిపాడిన సహపంక్తి భోజనం చేసి తరించినటువంటి భక్తులు ఎందరో. ఇక్కడ ఆలయ సమీపంలో భీమా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక శంకరుడు త్రిపురాసురుల మీద యుద్ధం చేసేటప్పుడు అతని స్వేదం ద్వారగా కారి భీమశంకరంలో భీమా నదిగా మారింది. అలాగే ఇక్కడ లోహదండ తీర్థంతో కలిసి ముందుకు సాగి కృష్ణానదిలో కలుస్తుంది. భీమా నదిని ఇక్కడి వారు చంద్రభాగ నది అని పిలవడానికి గల కారణం, ఈ నది ఇక్కడ ఉన్న వంతెన దగ్గర నుంచి విష్ణు పాదాల దాకా చంద్రవంకలాగా వంకరగా తిరిగి ఉంటుంది. ఈ నదికి ఇక్కడ 11 ఘాట్లు ఉన్నాయి. ఇక ఇక్కడ తప్పకుండా చూడవలసినవి విష్ణు పాదాల గుడి. సో ఇవి పండరీపురంలోని పాండురంగడి ఆలయం గురించి, విఠోబా గురించి మరికొన్ని. ఓకే, మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya.